ఇటీవల విడుదలైన ఇంటర్ ఫలితాలలో ఓ పేపర్ బాయ్ సత్తా చాటాడు. జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన చంద్రశేఖర్ పావని దంపతుల కుమారుడు శ్రీచరణ్ స్థానికంగా ప్రైవేటు కళాశాలలో ఇంటర్ చదువుతున్నాడు. తండ్రి చిన్నపాటి వ్యాపారంతో కుటుంబాన్ని నెట్టుకు వస్తూ ఉండగా అమ్మానాన్నలకు ఆసరగా నిలవాలనే ఉద్దేశంతో శ్రీచరణ్ పేపర్ బాయ్గా చేరాడు. ఇంటింటికి పత్రికలను వేస్తూ చదువులోనూ అద్భుతంగా రాణిస్తున్నాడు. ఇటీవల వెలువడిన ఇంటర్ ఫలితాలలో నాలుగు వందల అరవై ఎనిమిది బై నాలుగు వందల డెబ్బై మార్కులు సాధించాడు. పాఠశాల స్థాయి నుండి చదువుపైన ఆసక్తిని కనబర్చిన శ్రీచరణ్ టెన్త్లో నైన్ పాయింట్ ఫైవ్ జీపీఏ సాధించాడు. భవిష్యత్తులో ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉన్నత ఉద్యోగం సాధించడమే తన లక్ష్యమని శ్రీచరణ్ తెలిపాడు.
నా పేరు శ్రీచరణ్. నేను జగిత్యాల జిల్లాలో ఉంటున్నాను. నేను ఇంటర్ ఇంటర్కి శ్రీ చైతన్య కాలేజీలో చదువుతున్నాను. నాకు నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు ఇంటర్ ఫలితాలలో వచ్చాయి. నేను రోజు పొద్దున ఐదు గంటలకు లేచి పేపర్ పేపర్ వేయడానికి వెళ్తాను. రోజు పది గంటల వరకు లేదా పదకొండు గంటల వరకు చదువుకొని చదువుకొని పడుకుంటాను. అది ఎంపీసీ గ్రూపు, ఫస్ట్ ఇయర్.
శ్రీచరణ్ మా మనుమడు ఐదు గంటలకు లేచి పేపర్ వేసి వస్తాడు. వచ్చి మళ్ళీ తయారై కాలేజీకి వెళ్తాడు. ఎప్పటికో రాత్రి చదువుకుంటాడు, హోంవర్క్ చేసుకుంటాడు రెండింటి దాకా. అసలు నిద్ర ఒక గంట కూడా పోడు. మళ్ళీ లేచి పేపర్ వేసి వస్తాడు.
మంచి మార్కులు వచ్చినాయి, ఎట్లా అనిపిస్తుందమ్మా?
మాకు సంతోషంగా ఉంది.